అందరూ ప్రశాంతమైన మనస్సుతో అమ్మవారిని ఇంత అద్భుతమైన ఈ సాయంకాలం మనందరి జీవితాల్లో కష్టాలు, దుఃఖాలు, ఒడిదుడుకులు, ఆపదలు, విపత్తులు, ప్రతిబంధకాలు ఒకటా రెండా? ఏడ్చుకోవాలంటే మన లోపల నీళ్లు సరిపోవు ఏడ్చుకునేదానికి. కుండలు కుండలు నిండిపోయేటువంటి కన్నీరుతో మనం బ్రతికిన ఇరవై ఏళ్ళో, నలభై ఏళ్ళో, అరవై ఏళ్ళో, ఎనభై ఏళ్ళో ఏడుస్తూ ఏడుస్తూ బ్రతుకుని ఈడుస్తూ ఈడుస్తూ మనం వీళ్ళు మనల్ని కాపాడుతారేమో, ఇది మనల్ని కాపాడుతుందేమో, ఫలానిది మనల్ని కాపాడుతుందేమో అని నమ్మి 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 ఆఖరికి ఇక దైవమే నాకు దిక్కు అనుకున్నప్పుడు మన మనస్సులో ఏడవడానికి నీళ్లు ఉండదు అప్పుడు. ఎందుకంటే వాళ్ళ మీద, దాని మీద, దీని మీద నమ్మకాలు పెట్టుకుని ఏడిచేసాం వాళ్ళ గురించి. అప్పుడు పరమశివుడు అంటాడట, నువ్వు నడవడానికి కాళ్ళల్లో సత్తువ లేకపోయినా, రెండు చేతులెత్తి నాకు జోడించి నమస్కరించే సత్తా లేకపోయినా, కళ్ళతో నన్ను చూ చూడడానికి నీకు చూపు మందగించిన, చెవులలో హరహర మహాదేవ శంభో శంకర అని నామస్మరణ నీ చెవిలో పడడానికి అది ఉవ్విళ్ళూరుతున్న ఆ తరంగాలని నీ కర్ణభేరి స్వీకరించలేకపోయినా, నీ మనస్సులో నేను స్థిరమైన చిత్తంలో నేను లేకపోయినా, ఆఖరికి నీ కష్టాన్ని ఎవరికి చెప్పుకోవాలో తెలియక కన్నీటి పర్యంతం నా లోపలుండే బాధని కన్నీళ్లతో బయటికి తీసుకొద్దామనుకున్న కన్నీళ్లు కూడా ఎండిపోయితే ఇంక నీ దగ్గర ఏమీ లేదు, ఇంకా ఆఖరికి నిన్ను తరలించే సమయం వచ్చింది అన్నప్పుడు నిన్నందరూ వదిలేసుకుంటారు, కానీ శివుడు మాత్రం నిన్ను వదలడు, నీ వెంటే ఉంటాడు. చితాభస్మోలేపి గరళమశనం దిక్పటధరో నీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. నిన్ను నాలో కలుపుకునేదానికి ఈ జన్మ అనే కష్టాలన్నింటినీ కూడా ఆ కాష్టంలో కాలిపోతున్నప్పుడు అందరూ అయిపోయింది అని స్నానాలు చేసి నిన్ను అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు, నువ్వు బూడిదగా పడిపోయినప్పుడు ఆ సమయంలో దేవుడు లేడు, దెయ్యము లేదు, నా అన్నవాళ్ళెవరూ లేరు. విముఖా బాంధవాయాంతి, అందరూ నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే నువ్వే లేవు కాబట్టి వాళ్ళందరూ నిన్ను ఎలా పట్టుకోగలరు? కానీ నువ్వు ఉన్నావు. ఎలా ఉన్నావు? వాళ్ళకి పనికొచ్చే రూపంలో లేవు, వాళ్ళకి అసలు ఏమాత్రం పనికిరాని రూపంలో ఉన్నావు. ఓ గుప్పెడు బూడిదై పడున్నావు. ఆ గుప్పెడు బూడిదని అక్కున చేర్చుకుని నా ఒంటి మీద నిన్ను లేపనం చేసుకుని నాలో కలుపుకునేదానికి నేనొక్కడినే నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని ఆ శివుడి యొక్క వరం, ఆ శివుడి యొక్క అనుగ్రహం, ఆ పరాత్పరుడి యొక్క ప్రేమ ఈ భూమి మీద ఎక్కడా దొరకదు. భార్య వదిలేస్తుంది, భర్త వదిలేస్తాడు, పిల్లలు వదిలేస్తారు, నా అన్నది ఏదీ ఉండదు. అందుకే అంటారు, శరీరం సురూపం యదా వా కళత్రం యశశ్చారు చిత్రం ధనం మేరుతుల్యం గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. శరీరం సురూపం యదా వా కళత్రం యశశ్చారు చిత్రం ధనం మేరుతుల్యం. ఏమి ఉన్నా ఏంటండి అక్కడ ఆ సమయంలో? జస్ట్ ఒక కంటికి కనబడని గాలి లోపల ఆగిపోతే ఏంటి మన బ్రతుకు?
అందుకే ఆయన అంటాడు, నువ్వు ఆడావు నీ నాటకం, కానీ ఇది నాటకము అని ఎప్పుడు తెలుస్తుంది? నువ్వు ఆడిందంతా నాటకం అనేది ఎప్పుడు తెలుస్తుంది నీకు? ఆడేటప్పుడు తెలీదు. ఎందుకంటే అది సత్యంగా అనిపిస్తూ ఉంటుంది. నేను మొగుణ్ణి అని భర్త అనుకుంటాడు, నేను భార్యని అని పెళ్ళామనుకుంటుంది, నేను అమ్మా అని, నేను నానా అని వాళ్ళు అనుకుంటారు, నేను కొడుకు కూతురు అనుకుంటారు. అందుకే అన్నమయ్య కీర్తనల్లో కూడా ఒక కీర్తన ఉంది, నానాటి బ్రతుకు నాటకము నాటకము కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము నాటకము పుట్టుటయు నిజము పోవుటయు నిజము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము. ఏది నిజంగా చెప్పండి? మధ్యాహ్నం భోజనం చేశాం, నిజం. కానీ ఇప్పుడు ఆ భోజనం ఏమైపోయింది అని అంటే ఏ ఏమేమో అయిపోయింది. ఇప్పుడు నేను అడిగాను మీ అందరినీ, ఏమంటే మీరందరూ మంచిగా లొట్టలేసుకుంటూ పెట్టిందంతా తిన్నారు కదా, నాకు ఆకలేస్తుంది, ఒకసారి మీరు తిన్న దాంట్లో కొద్దిగా లోపల నుంచి తీసి ఇవ్వండి అని అంటే, మీరు తినలేరండి అన్నారనుకోండి. నేను తింటానులేండి, ఏదో ఒకటి ప్రయత్నం చేస్తాను అని కళ్ళు మూసుకునో ముక్కు మూసుకునో నేను నోట్లో వేసుకుంటాను, నాకు తీసి ఇవ్వండి అన్నారనుకోండి, సరే ప్రయత్నం చేస్తాను అంటారు. నేను ఒక మాట అంటాను, అలా కాదండి, మీకు ప్లేట్లో ఎలా పెట్టి ఇచ్చానో అలాగనే ఇవ్వాలండి, మళ్ళీ అది ఇది కలవకూడదు దాంట్లో అన్నాను అనుకోండి, అది నేను చచ్చినా జరగదండి అంటారు. ఎందుకని? తిన్నప్పుడు తిన్నది నిజం, ఇప్పుడు ఏది నిజం? తిన్నది నిజం కాదు, ఇప్పుడు ఉన్నదే నిజం. కానీ ఇప్పుడు ఉన్నది ఇప్పుడే నిజం, కానీ ఇది మళ్ళీ ఇంకొన్ని గంటల తర్వాత ఏమైపోయి ఎక్కడికి వెళ్ళిపోతుందో అదే నిజం. అందుకే అన్నారు ఆయన, పుట్టుటయు నిజమే పోవుటయు నిజమే, నట్టనడి మీ పడి మీ పని నాటకం.
కాబట్టి మనకు ఆ స్థితిలో, ఆ చిట్ట చివరి స్థితిలో మనల్ని హక్కున చేర్చుకునేది ఆ పరంధాముడే, ఆ పరమాత్ముడే. అందుకే మనం గట్టిగా ఆ దైవాన్ని స్మరించడానికి కార్తీక మాసంలో ఇంత పెద్ద యాగాన్ని, మహాశక్తి యాగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఆ అర్చనలో పాల్గొన్న, కోటి దీపాల్లో కూర్చున్న మొదటి రోజు నుంచి ఏమిటి గాలి ఇలా వీస్తా ఉందని మీరు గాలిని అనుకుంటుంటారు. నేను అనుకుంటా నా గాలికి దండం పెడుతుంటా, మంచి పని అయిందయ్యా నువ్వు వస్తున్నావని. ఎందుకంటే ఆయన వచ్చినప్పుడు వరుణుడు రాడు, ఆయన వస్తే వర్షం పడదు. ఆయన వర్షాన్ని ఆగమని చెప్పి, బాబు నువ్వు వెళ్ళకక్కడ వాళ్ళందరూ దీపాలు వెలిగిస్తున్నారంటే ఆయన అంటాడు, నువ్వు వెళ్ళకపోతే నేనన్నా వెళ్ళాలి, నేను వెళితే నువ్వు ఆగిపోవాలి, మన ఇద్దరిలో ఎవరో ఒకరు వెళ్ళాలి, ఆలోచించుకోవాలి. నువ్వు వెళ్ళకలే బాబు, నువ్వు వెళితే ప్రోగ్రాం పనికిరాదు, నేనే వెళతాను. కానీ ఆయన ఎలా వీస్తున్నాడు? మన దీపాలన్నీ వెలిగించి అన్నీ ఆరిపోయే వరకు ఆయన ఊపుతూ ఉన్నాడు దాన్ని. ఆయన ఏమన్నాడు తెలుసా? మీరు చూస్తే మీకు కనిపిస్తుంది, ఆ దీపాలన్నీ ఊగుతూ ఉంటే మీకేమనిపిస్తుందో నాకైతే ఒకటి అనిపిస్తుంది. బయట గాలి ఆడితే దీపం ఊగుతూ ఉంది కదా, మరి లోపల గాలి ఆడితే ఈ దీపం ఊగట్లేదేంటి? బయట గాలి ఆడితే దీపం రెపరెపలాడుతుంది, కానీ లోపల గాలి ఆగిపోతే ఈ దీపం ఆరిపోతుంది. చూడండి, బయట గాలి ఆడితేనే దీపం ఆరిపోతుంది, కానీ లోపల ఎలా పెట్టాడు విచిత్రం, గాలి ఆగిపోతే దీపం ఆరిపోతుంది. ఇదేంటండి విచిత్రం, అంతేనా కాదా? అలాంటి జీవితం మనది. జస్ట్ ఒక క్షణం ఏమైపోతుందో తెలియదు కదా. అందుకే మంచి అది ఎవరో గొప్ప కవి ఆత్రేయ గారు, మరి ఎవరో ఆయన చనిపోయారు, ఆయన సినీ గేయ రచయిత, ఆయన చనిపోయారు, చాలా పెద్ద వ్యక్తి. ఆయన అంటారు, ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడుగక. ఎవరిని అడుగుతుందండి? ఒక నిమిషం మా ఇంట్లో వాళ్ళందరికీ చెప్పొస్తానని మనం అంటే అదేమన్నా ఆగుతుందా? లేదు. ఒకవేళ చెప్దాము అనేటువంటి ఆలోచన మనకు వస్తే మనం చెప్పి వెళ్ళిపోదామనే ప్రయత్నం చేయనిస్తుందా మన మనస్సు? చేయలేదు. ఒకవేళ మనం వాళ్ళందరికీ సిగ్నల్స్ ఇచ్చేసి, నన్ను వాడు వచ్చాడు పిలుస్తున్నాడు, నేను మీకు చెప్పొచ్చేస్తానన్నాను, మీరు తలుపులు వేసేసుకోండి, నన్ను బయటికి వెళ్ళనివ్వకండి, వాడిని లోపలికి రానివ్వకండి అని చెప్పేస్తాం, ఏదో ఏర్పాట్లు చేసేస్తాం. అందుకనే ఎవరిని అడగకుండా వెళ్ళిపోతుంది.
కాబట్టి ఇలాంటి జీవితాన్ని మనం అట్లీస్ట్ ఎప్పుడైనా ఒక్కసారి జీవితంలో మనల్ని మనం తరచి చూసుకునేదానికి, మనల్ని మనం ముట్టుకునేదానికి ఒక గొప్ప అవకాశం ఇలాంటి యాగం. మన గురించి మనకు తెలుసుకునేదానికి ఒక గొప్ప వేదిక అవుతుంది. అందుకే ఇది ఒక సాధన. ఇదేదో హోమంలో అలా వేసేశారు, నెయ్యి పోసేశారు, మంత్రాలు చెప్పారు. మంత్రము, కర్మ, క్రియ ఇవన్నీ కూడా ఒక్కొక్క స్థాయిలో దానికి ప్రాధాన్యత ఉంటుంది. అందుకే అంటారు ఆదిశంకర్ల వారు, పఠంతు శాస్త్రాన్ని యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్యబోధేన వినా విముక్తి న సిద్ధ్యతి బ్రహ్మశతాంతరేపి. ఇవన్నీ వీళ్ళు చేసేదంతా మనకు ఆహ్లాదంగా ఉంది కదా, ఎందుకు అనంటే మనల్ని మనం ఒక్కసారి పలకరించుకునేదానికి ఈ వాతావరణం ఏర్పాటు చేస్తుంది. మనల్ని మనం వెతుక్కుంటున్నాం ఈ ప్రపంచంలో, కానీ అది ఎక్కడ దొరుకుతుందంటే ఇలాంటి వేదికల దగ్గరే దొరుకుతుంది. మిగతావన్నీ మీకు google సెర్చ్ చేస్తే చెప్తుంది. బాగా గమనించండి, google సెర్చ్ చేస్తే మీకు ఏదైనా చెప్తుంది భూమి మీద ఉండేది. కానీ మీ గురించి, మీ లోతుల గురించి, మీ అంతరాంతరం గురించి మీరు గూగుల్ని అడిగితే చెప్పదు. ఈ సృష్టిలో ఒక్కటే మీరు అడిగితే చెప్పగలిగేది గురువు మాత్రమే. అందుకే google ప్రపంచానికి పనికొస్తుందేమో కానీ నీకు పనికిరాదు. నీకు పనికొచ్చేది ఒక్క గురువు మాత్రమే. అందుకే నా గురోరధికం తత్వం నా గురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః అని అంటాం. కాబట్టి అందరం ఆ పరమశివుణ్ణి, శ్రీమన్నారాయణుణ్ణి ఈరోజు ఈరోజు బగళాముఖి అమ్మవారి యొక్క విశేష హోమం ముందు ధ్యానించి వారి అనుగ్రహాన్ని పొంది అమ్మవారి యొక్క ఆశీస్సులకి మనం సిద్ధమవుదాం. అందరూ చెప్పండి, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మమ ఉపాత్త సమస్త దురిత క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వరి ప్రీత్యర్థం లక్ష్మీ నారాయణ దేవత ప్రీత్యర్థం వాణీ హిరణ్యగర్భ దేవత ప్రీత్యర్థం త్రయత్రింశత్ కోటి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మహాకాళీ మహాలక్ష్మి మహాశక్తి మహాసరస్వతి త్రిపుర సుందరి శ్రీ పరాదేవత లలితాంబికా దేవత దివ్య అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ పరకర్మ పరమంత్ర పరయంత్ర కృత ఆభిచారిక సకల దోషానాం శత్రు మతీనాం సకల దుష్టగ్రహ బాధానాం సమూలతః నిర్మూలనార్థం ఉచ్చాటనార్థం సకల శత్రు పలాయనార్థం మమ మనసి శాంతిః దినదిన అభివృద్ధ్యర్థం మమ బుద్ధౌ అజ్ఞానకృత మల ఆవరణ విక్షేపాది సకల దోషానాం అపనయనార్థం మన మమ మమ మనసి అనాదికాల అవిద్యా వాసనయా జనిత కామ క్రోధ లోభ మోహ భయ మద మాత్సర్య దంభ దర్ప అహంకార మమకారాది సకల దోషానాం పరిహారార్థం మమ గృహే సకల వాస్తుదోష గ్రహపీడా పరకృత దుష్ట ప్రయోగానాం సమస్తానాం సమూలతః నిర్మూలనార్థం మమ గృహే శోభనత మంగళత దివ్యత భవ్యత సిద్ధ్యర్థం మమ గృహే ఆశ్రిత జనానాం సమస్తానాం మధ్యే అన్యోన్యత సఖ్యత మిత్రత అభివృద్ధి ద్వారా సుఖః శాంతిః భోగః దినదిన అభివృద్ధ్యర్థం అలక్ష్మీ దోష పరిహార ద్వారా మహాలక్ష్మీ వైభవత
మమ ఉపత్త సమస్త దురిత క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వరి ప్రీత్యర్థం లక్ష్మీ నారాయణ దైవత ప్రీత్యర్థం వాణి హిరణ్యగర్భ దేవత ప్రీత్యర్థం త్రయత్రింశ కోటి దైవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాశక్తి మహాసరస్వతి త్రిపుర సుందరి శ్రీ పరాదేవత లలితాంబిక దేవత దివ్య అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ పరకర్మ పరమంత్ర పరయంత్ర కృత విచారిక సకల దోషానాం శత్రు మతీనాం సకల దుష్టగ్రహ బాధానాం సమూలతః నిర్మూలనార్థం ఉచ్చాటనార్థం సకలశత్రు పలాయనార్థం మమ మనసి శాంతి దినదిన అభివృద్ధ్యర్థం మమ బుద్ధౌ అజ్ఞానకృత మల ఆవరణ విక్షేప సకల దోషానాం అపనయనార్థం మమ మమ మనసి అనాదికాల అవిద్య వాసన చలిత కామ క్రోధ లోభ మోహ భయ మద మాత్సర్య దంభ దర్ప అహంకార మమకార సకల దోషానాం పరిహారార్థం మమ గృహే సకల వాస్తుదోష గ్రహపీడా ప్రకృత దుష్ట ప్రయోగాన సమస్తానాం నిర్మూలనార్థం మమ గృహే శోభనత మంగళత దివ్యత భవ్యత సిద్ధ్యర్థం మమ గృహే ఆశ్రిత జనానాం సమస్తానాం మధ్యే అన్యోన్యత సఖ్యత మిత్రత అభివృద్ధి ద్వారా సుఖః శాంతిః భోగః దినదిన అభివృద్ధ్యర్థం అలక్ష్మి దోష పరిహార ద్వారా మహాలక్ష్మి వైభవత ప్రాప్త్యర్థం శ్రీ బగలాముఖి ప్రత్యంగిరా వనదుర్గ కాళీ తారా ఇత్యాది దశమహ దేవత దివ్య అనుగ్రహ సిద్ధ్యర్థం అష్టభైరవ
ప్రాప్త్యర్థం శ్రీ బగళాముఖి ప్రత్యంగిరా వనదుర్గా కాళీ తారా ఇత్యాది దశమహా దేవతా దివ్య అనుగ్రహ సిద్ధ్యర్థం అష్టభైరవ దేవన దేవతానాం చ దివ్య అనుగ్రహ సిద్ధ్యర్థం అద్య సంకల్పిత విధానేన బగళాముఖి దేవతా ప్రీతయే బగళాముఖి విశేష హోమాఖ్యం కర్మ కరిష్యామహే.
దేవ దైవత దివ్య అనుగ్రహ సిద్ధ్యర్థం అద్య సంకల్పిత విధానేన బగలాముఖి దేవత ప్రీతయే బగలా విశేష హోమ కర్మ యామహే.